అందరికీ హాయ్ అండి. నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఇప్పుడు ప్రెజెంట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, లేట్ నైట్ థాట్స్ ఏంటి, యాన్సిస్టర్స్ మీకు ఈ రోజు ఇచ్చే గైడెన్స్ ఏంటి క్లియర్గా చూద్దాము. అండ్ వెదర్ చాలా బాగుంది యాక్చువల్లీ. కొంచెం క్లౌడీగా ఉంది, చాలా పెద్ద వర్షం పడుతుందండి. మేబీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉండుండొచ్చు, సో సారీ, ఓకేనా? బట్ వెదర్ చాలా బాగుంది, చాలా రోజులకి సూపర్ ఉంది వెదర్ అయితే. ఇంకా మీ దగ్గర వర్షం పడుతుందా? హైదరాబాద్లో అయితే చాలా పెద్ద వర్షం పడుతుంది ఇప్పుడు యాక్చువల్లీ. డైలీ ఇది నిన్న ఈ మెసేజ్ చూపించారు మనకి, మీకు గుర్తుందా? సైన్స్. వన్ థింగ్ అండి, ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఈ మెసేజ్ థర్డ్ టైం వచ్చింది, ఓకేనా? మీరు స్ట్రాంగ్ అవ్వడానికి ఏం చెయ్యాలి, స్ట్రాంగ్ అయిన తర్వాత మీకు ఎలాంటి మెసేజ్ వస్తాయి అని చెప్పి మీకు యాన్సిస్టర్స్ క్లియర్గా చెప్తున్నారు. సో ఈ మెసేజ్ని మాత్రం అందరూ ఫాలో అవడానికి ట్రై చేయండి, ఓకే? సో ఇది చాలా యూజ్ అవుతుంది. ప్రతిరోజు మీకు ఈ మెసేజ్ చూపిస్తున్నారు అంటే ఏదో సమ్ మీనింగ్ ఉంది కదా. యా, ఇది కూడా నిన్న మనం చూసాము. ఒక్క నిమిషం. యా, ట్రిగ్గర్స్, సీక్రెట్స్. పర్సన్ మీ దగ్గర చాలా చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేశారు. ఈ త్రీ ఈ ఫోర్ సిక్స్ సెవెన్ మెసేజెస్ కూడా మనకి కామన్గా మనకి చూపిస్తున్నారు. సో ఏంటంటే one thing, one minute. First of all ఏంటి అంటే ఇక్కడ క్లియర్ మెసేజ్ అండి. మీకు యాన్సిస్టర్స్ ఇచ్చే సజెషన్, ఫస్ట్ సజెషన్ క్లియర్ అండి. మీరు ఫస్ట్ కొంచెం మోటివేషన్ తీసుకోవాలి మీకు మీరే, ఓకే? ఫకెడ్ అంటున్నారు. మీలో ఉన్న ఈ అంటే ఈ ఎమోషనల్ సిచ్యువేషన్స్ వల్ల మీకు ఏదైతే వియర్డ్ బిహేవియర్ అనేది స్టార్ట్ అయిందో, అంటే నిన్న అనుకుంటే ఎక్స్ప్లెయిన్ చేశాను నేను, ఎందుకు కోపం వస్తుంది, ఎందుకు ఏడుస్తామో తెలీదు, ఎందుకు ఎమోషనల్గా అయిపోతాము, ఎందుకు అరుస్తామో తెలీదు, ఎందుకు నవ్వుతామో తెలీదు. సారీ. సో సడన్ సడన్గా మనలో చాలా చేంజెస్ వస్తాయి. అసలు మన బిహేవియర్ ఏంటో కరెక్ట్గా ఆలోచిస్తే మనకే అర్థం కాదు, అలా సిచ్యువేషన్ అయిపోతుంది అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేంజ్ అవ్వాల్సింది ఏంటి అంటే ఇక్కడ మీలో కొంచెం చేంజెస్ తీసుకురావాలి. ఓకే, పర్సన్ ఫీలింగ్స్ కాదు ఇది, మెయిన్లీ ఇది మీకు ఇచ్చే సజెషన్ అన్నమాట. సో మీకు చేంజెస్ వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్ట్రాంగ్ అయితే మీ పర్సన్లో చాలా చేంజెస్ మీరు చూడగలుగుతారండి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చారు మీ పర్సన్ చాలా ఎమోషనల్ బ్యాగేజ్లో ఉన్నారన్నమాట. ఎట్లా అంటే మీతో పాస్ట్లో ఎలా ఉన్నారో మీ రిలేషన్ని గుర్తు చేసుకొని దాన్ని తలుచుకొని ఎమోషనల్గా అయిపోతున్నారన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మీ పిక్స్ చూడడం కానీ, మీ గురించి ఆలోచించడం కానీ కంప్లీట్గా డ్రైన్ అయిపోతున్నారు ఈ పర్సన్. ఓకే, పాత విషయాల్ని రిమైండ్ చేసుకొని వాటి గురించి ఆలోచించుకుంటూ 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 ప్రతిరోజు కూడా ఈ మె సిక్స్ మెసేజెస్, ఈ సెవెన్, దీంతో పాటు సెవెన్ మెసేజెస్ మనకి కామన్గా వస్తున్నాయంటే ఎందుకు ఆలోచించండి మీరు కూడా. ఎందుకు యాన్సిస్టర్స్ ఈ సెవెన్ మెసేజెస్ని కామన్గా చూపిస్తున్నారు, చాలా ఎక్కువగా మనకి చూపిస్తున్నారు. మార్నింగ్ డైలీ రీడింగ్ ఉంటుంది కదా, జనరల్ రీడింగ్, దాంట్లో కూడా మనకి ఈ మెసేజెస్ అప్పుడప్పుడు వస్తున్నాయి. సో ఈ మెసేజెస్ మనకి కామన్గా ఎందుకు చూపిస్తున్నారు ఎక్కువగా యాన్సిస్టర్స్ అనేది ఒకసారి మీలో మీరే థింక్ చేసుకోండి. ఓకే, ఎందుకంటే పర్సన్లో అయితే చాలా చేంజెస్ వస్తున్నాయి. ఈరోజు మనకి ఆ రీడింగ్ కూడా అదే. బట్ ఆ చేంజెస్ అనేది ఎప్పటి వరకు ఉంటుంది, ఎన్నాళ్ళు ఉంటాయి? సో దానికి మనం ఏం చేయాలి, థర్డ్ పార్టీ ఉందా, ఉంటే వాళ్ళని ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా ఆలోచించాలి. మీరు ఏదైనా చెయ్యాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్ట్రాంగ్ ఉండాలి. సో ఎగ్జాక్ట్లీ నేను చేత్తో పట్టుకున్నాను, అదే వస్తుంది చూడండి. స్ట్రాంగ్ ఉండాలి అంటే మీరు స్పిరి స్పిరిచువల్గా కనెక్ట్ అవ్వాలి అండి. మీకు ఇష్టమైన పనులు చేయాలి. ఇక్కడ మీ యాన్సిస్టర్స్ ఇచ్చే సజెషన్స్ ఏంటి అంటే సాంగ్స్ వినండి. ఓకే, సాంగ్సే వినాలి అని కాదు, మీకు నచ్చిన పని చెయ్యండి. మీరేం చేస్తే కూల్ అవుతారు, మీరేం చేస్తే ఎమోషనల్గా డ్రైన్ అవ్వకుండా ఉండగలుగుతారు, ఎమోషనల్ ఫీలింగ్స్ నుంచి బయటపడటానికి మీరేం చేస్తే మీకు బాగుంటుందో మీకు తెలుస్తుంది కదా. నేను చెప్పాను కదా నేనేం చేస్తాను. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది, ఒక్కొక్క అలవాటు ఉంటుంది, ఒక ఇష్టం ఉంటుంది. సో అలాంటివి చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీరు మీ పర్సన్తో టెలిపతి వేలో కనెక్ట్ అవుతారు, ఖచ్చితంగా మాట్లాడతారు మీరు, మీకు తెలీదు. ఓకే, ఒక పర్సన్తో మనం ఇక్కడ ఉంటాము అండి, ఇంకో పర్సన్ ఒక థౌజండ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటారు. ఒక వెయ్యి కిలోమీటర్లో ఉన్న ఒక పర్సన్తో ఇప్పుడు మనం మొబైల్లో మాట్లాడుతున్నాం కదా. ఇప్పుడు మన దగ్గర మొబైల్ లేదు, ఎందుకంటే మొబైల్ ఉన్నా కూడా బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్నాం, మన పర్సన్ మనతో మాట్లాడరు. బట్ మీరు మాట్లాడాలి, కనెక్ట్ అవ్వాలి. ఏం చేయాలి? ఈ టెలిపతి వేలో కనెక్ట్ అవ్వాలన్నమాట. సో అలా కనెక్ట్ అవ్వాలి అంటే ఫస్ట్ మీలో చేంజ్ రావాలి. దానికి ఏం చేయాలి? ఈ స్పిరి మీ యాన్సిస్టర్స్ చెప్పే గైడెన్స్ ఇదే, స్పిరిచువల్గా మీరు కనెక్ట్ అవ్వండి, భగవంతుని తలుచుకోండి, మీ నమ్మే దైవం ఎవరు, మీ దేవుణ్ణి తలుచుకోండి.
మీరు కొంచెం రిలాక్స్ అవ్వడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు ఈజీగా కొంచెం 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 మీకు ఒక కొన్ని కొన్ని చేంజెస్ అనేవి ఖచ్చితంగా మీ లైఫ్లో అనేవి జరుగుతాయండి. ఓకే, సో మీ డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఇలాగా ట్రై చేయాల్సిందే. ఓకే, ఇది థర్డ్ పార్టీకి సంబంధించండి. ఎందుకంటే ఇది క్లియర్ మెసేజ్ అన్నమాట. థర్డ్ పార్టీకి పర్సన్కి సరిగ్గా లేదు సిచ్యువేషన్ ఇప్పుడు. సో అందుకే ఇప్పుడు చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నారన్నమాట. మీరు ఎంత వియర్డ్గా మీలో మీరు కుమిలిపోతున్నారో అంత దరిద్రంగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. సారీ, మనం ఇట్లా వాళ్ళని అనుకోకూడదేమో, బట్ నాకు ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది అన్నమాట. వాళ్ళు ఏంటంటే ఎందుకో కోపం వస్తుంది, చాలా భయంకరమైన కోపం వస్తుంది ఈ పర్సన్ మీద, వేరే వాళ్ళ మీద. ఎందుకంటే ఇప్పుడు ఈ పర్సన్ ఈ థర్డ్ పార్టీని అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు, ట్రై చేయడం కాదు. అందుకే ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు ఇక్కడ. అందుకే ఈ పర్సన్కి నచ్చట్లేదు. నేను నిన్ననా మొన్ననా చేశాను కదా థర్డ్ పార్టీ రివెంజ్ అని చెప్పి. సో ఏంటంటే థర్డ్ పార్టీ గురించి చాలా క్లియర్గా ఈ మెసేజ్ వస్తుంది అంటే ఒకసారి ఆలోచించండి. ఓకే, అంటే వాళ్ళు ఏదో వచ్చి ఏదేదో చేసేస్తారు అని కాదండి. చాలామంది మెసేజ్ కమెంట్ పెట్టేస్తున్నారు, మీరు మమ్మల్ని భయపెట్టారు థర్డ్ పార్టీ రివెంజ్ అని చెప్పి, ఎలాగా అని చెప్పి. <clears throat> One thing అండి, వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళు ఏం చేయగలిగినా కూడా ఒక్కటే అండి, మిమ్మల్ని సొసైటీలో బ్యాడ్ చేయడానికి ట్రై చేస్తారు అంతే. ఓకే, బట్ అది మనకి చాలా మానసిక బాధ కదా. మీ క్యారెక్టర్ గురించో, లేకపోతే మీ బిహేవియర్ గురించో, లేకపోతే లేనివేదో క్రియేట్ చేసి ఒక ప్రూఫ్ అనేది మీ గురించి ఒక చెడుగా చెప్పినా కూడా అది బాధే కదండి, గుండెల్లో బాధే. అది రివెంజే కదా, వాళ్ళకి సంతోషం కదా. మీరు కొంచెం బాధపడ్డారు అంటేనే కదా వాళ్ళకి సంతోషం వచ్చేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఛాన్స్ ఇవ్వకండి, మీరు జాగ్రత్తగా ఉండండి. థర్డ్ పార్టీని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి. నేను అదే చెప్తున్నా. అంత మాత్రాన మీరు భయపడినంత మాత్రాన యూజ్ లేదు. మీరు ఎంతకాలం భయపడతారో, ఎంతకాలం బాధపడుతూ ఉంటారో, సిచ్యువేషన్స్ అన్నీ ఇలాగే ఉంటాయండి, డెవలప్ అవ్వవు ఖచ్చితంగా. ఓకే, మీకు అర్థమైంది కదా. సో థర్డ్ పార్టీ ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి పిచ్చి ప్లానింగ్స్లో ఉన్నారు. సో ఈ పర్సన్ ఇప్పుడు ట్రిగ్గర్ అయిపోతున్నారన్నమాట. ఎందుకంటే మీ దగ్గరికి ఏ మొహం పెట్టుకుని వస్తారు? రాలేరు. నెక్స్ట్ మీరు రానివ్వరు, థర్డ్ పార్టీ దగ్గర ఉండలేరు, థర్డ్ పార్టీ వదలరు. మీకు అర్థమైంది కదా. ఈ పర్సన్ ఏమో మీ దగ్గరికి రాలేరు, ఏం తన మొహం తను చూపించలేరు మీ దగ్గర. పోనీ వచ్చిన ధైర్యం చేసే ఏదో విధంగా అంటే మీరు రానియరు. పోనీ ఆ థర్డ్ పార్టీ దగ్గర ఉందామా అంటే ఈ పర్సన్ అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మీలా కాదు కదా, థర్డ్ పార్టీ తోలు తీసి కూర్చోబెడతారు. కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి, ఆ టైపు మెంటాలిటీ కదా ఇక్కడ కనిపిస్తుంది కదా. చూడండి ఇక్కడ ఎట్లా ఉంది ఈమె, ఇట్లా ఉంటుంది అన్నమాట థర్డ్ పార్టీ అంటే. సో థర్డ్ పార్టీ నుంచి బయటకు రాలేకపోతున్నారు, ఎందుకంటే తను చాలా స్ట్రక్ చేసేసింది.
సో టై చేసుకుని ఉందన్నమాట, ఉన్నారన్నమాట. సో ఏంటి అంటే చాలా ట్రిగ్గర్ అయిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కాకుండా, లేకపోతే యాక్షన్ తీసుకుందామా అన్నట్టుగా కూడా ఉన్నారు. బట్ ఏంటంటే యాక్షన్ తీసుకున్న సిచ్యువేషన్లో లేరు థర్డ్ పార్టీ మీద. తన తప్పు కూడా ఉంది కదా, ఏమని యాక్షన్ తీసుకుంటారు? సో ఇక్కడ ఏంటి అంటే ఇది మీకు మీ పర్సన్కి కూడా ఈ మెసేజ్ అండి, క్లియర్ మెసేజ్ మీకు మీ పర్సన్కి కూడా. ఎందుకంటే మీకు పాత రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని తలుచుకొని బాధపడుతున్నారు మీరు క్లియర్గా. పాస్ట్ ట్రామా నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటపడాలండి. మీ పర్సన్ సంగతి వదిలేద్దాం మనకి, ఓకే. పర్సన్తో మనం చెప్పము, మనకి చెప్పాల్సిన అవసరం లేదు, తనకి తాను తప్పు తెలుసుకోవాలి కాబట్టి. బట్ ఏంటంటే నేను ఇక్కడ క్లియర్గా చెప్పేది మీకు చెప్తున్నాను, పాస్ట్ ఏదైతే ఉందో దాన్ని వదిలేయండి అని చెప్పట్లా, ఆలోచించొద్దని చెప్తున్నాను. ఎందుకంటే వదిలేయడం అనేది ఈజీ కాదు, అది ఈజీ థింగ్ ఏం కాదు. ఈవెన్ నాకు కూడా ఆ విషయం నాకు తెలుసు. బట్ మీరు చేయాల్సింది ఒకటే, ఎక్కువ ఆలోచించొద్దు, ఓవర్ థింక్ చెయ్యొద్దు, ఓకే. దాని నుంచి బయటపడటానికి ట్రై చేయండి. సేమ్ ఇదే చెప్తున్నారండి, మీ హార్ట్ చక్రాన్ని ఓపెన్ చేయాలి, హార్ట్ చక్రాన్ని బ్లాక్ చేసేసుకున్నారు. ఈ చక్రాస్ గురించి నేను ఒక వీడియో చేస్తాను. ప్రతిరోజు ఇదే చెప్తున్నాను కదా, నెగిటివ్ ఎనర్జీ గురించి చేస్తాను, హార్ట్ చక్ర గురించి చేస్తాను అంటున్నాను, చెయ్యట్లేదు కదా. I'm sorry, నాకు ఆల్రెడీ చెప్పాను కదా ఇంట్లో కొంచెం వర్క్ ఎక్కువైపోయింది. సో షూర్ చేస్తానండి, I'm sorry, okay. ఈసారి మాట నిలబెట్టుకుంటాను నేను లక్ష్మీ రేవతిని, ఓకే అంతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ హార్ట్ చక్రాన్ని ఓపెన్ చేసుకోండి, ఓకే. ఈలోపు మీకు దీని గురించి ఏమైనా డీటెయిల్స్గా కావాలంటే యూట్యూబ్లో ఒకసారి టెస్ట్ చేయండి, సెర్చ్ చేయండి. మన హ చక్ర రిలీజ్, మన హార్ట్ చక్ర రిలీజ్, ఓకే. మన చక్రాస్ని ఎట్లా రిలీజ్ చేసుకోవాలి, దానికోసం ఏం చేయాలి అనేది ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ మనకి వీడియోస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయండి. ఒకసారి మీరు సెర్చ్ చేయండి. అంటే ఇంగ్లీష్ హిందీ కంఫర్ట్గా ఉంది ఎవరికైనా అంటే ఒకసారి సెర్చ్ చేయండి, ఓకే. I think తెలుగులో నాకు అంత క్లియర్గా ఎప్పుడు ఏమీ కనిపించలేదు. మేబీ ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంగ్లీష్లో ఎక్కువ ఉంటాయండి, హిందీలో కూడా నాకు అంతగా తెలియదు. ఇంగ్లీష్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ట్రై చేయండి, అట్లీస్ట్ మీకు అర్థం కాకపోయినా కూడా ఒకసారి చూడటానికి ట్రై చేయండి. ఈలోపు తర్వాత మనం చేసుకుందాము, ఓకే. సో ఇది అండి. ఫైనల్లీ ఇక్కడ క్లియర్గా బోన్ ఆఫ్ the డేకి ఏం చెప్తున్నారు అంటే ఈ పర్సన్, యా మనకి సైన్స్ కూడా వస్తున్నాయి, జోడియాక్ సైన్స్ చెప్తా. సీక్రెట్ అయితే మెయింటైన్ చేస్తారు. ఆ సీక్రెట్స్ని మీ దగ్గర ఓపెన్ అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే తన తప్పు మొత్తం ఒప్పేసుకొని మీ దగ్గర చేతులు కట్టుకొని మీరు యాక్సెప్ట్ చెయ్యాలి అని చెప్పి పర్సన్ ఫీలింగ్స్ అండి. సో ఖచ్చితంగా తను ఏదైతే ఒక నిజాలన్నీ దాచిపెట్టారో సీక్రెట్స్ మెయింటైన్ చేశారో అవన్నీ కూడా ఓపెన్ అయిపోతారు. ఓకే, ఇక్కడ మనకి కొన్ని సైన్స్ వచ్చాయి. యా, చాలా రోజులకి ఈ సైన్స్ మనకి కనిపిస్తున్నాయండి. ఏంటి అంటే మిథునం, తుల, కుంభరాశి. ఈరోజు ఈ రీడింగ్లో వచ్చిన సైన్స్ అన్నమాట. కుంభరాశి, తుల, మిథునం. ఓకే, సో ఈరోజు అంటే ఈ వీరికి మాత్రమే అని కాదండి, ఇక్కడ ఇంకోటి ఉన్నది. ఎవరికైనా కన్సీవ్ కోసం చూస్తున్నారా? గుడ్ న్యూస్ ఛాన్సెస్ ఉన్నాయి, చెప్పండి ప్లీజ్ నాకు కూడా, నేను సంతోషపెడతాను. అరౌండ్ సమ్మర్, ఈ సమ్మర్లో ఏదైనా గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకుంటారండి. యూనియన్, రీయూనియన్, రీయూనియన్. మీకు ఈ సమ్మర్లో రీయూనియన్ ఒక అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్కైనా ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్, ఎందుకంటే మనకి ఇక్కడ త్రీ సైన్సే వచ్చాయి. ఓకే, త్రీ సైన్స్లో ఎవరో ఒకరికి ఖచ్చితంగా ఈ సమ్మర్లో రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే మిథునం, తుల, కుంభరాశి. ఓకే, నైస్. సెవెన్ మెంబర్స్ చెప్పారండి మనకి. పర్సన్ దగ్గర నుంచి కాంటాక్ట్ వచ్చింది, రేవతి నువ్వు చెప్పావు, మా పర్సన్ దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, కాల్ వచ్చింది అని చెప్పి. నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా, చాలా చాలా హ్యాపీగా ఉంది. టూ డేస్లో సెవెన్ మెంబర్స్ చెప్పారు. పాపం చాలామంది అంటున్నారు నాకు కూడా వస్తే బాగుండని. వస్తుందండి ఖచ్చితంగా, వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. సో మీరు కూడా అలానే స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి ప్లీజ్. రేపు రీడింగ్లో నేను చెప్తాను, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఒకనా ఒకసారి. రేపు రీడింగ్, రేపు మార్నింగ్ రీడింగ్ ఎవరు మిస్ అవ్వకండి. నేను దీని గురించి స్ట్రాంగ్గా ఉండడం కోసం, ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఎంత ఫాస్ట్గా మనకి అనుకునే ఛాన్సెస్ వస్తాయి అనే దానికోసం నేను రేపు మార్నింగ్ వీడియోలో కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, రేపు రీడింగ్ మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇది స్పెషల్గా నేను అనౌన్స్ చేయాలనుకున్నా. సో ఒకసారి మీ పర్సన్ సా ఈ పర్సన్లో ఉన్న, అంటే సార్ అనబోయాను, ఫీలింగ్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. పాపం ఏం బాధపడిపోతున్నారో, ఏం ఏడుస్తున్నారో, నవ్వుతున్నారో, వద్దనుకుంటున్నారో, కావాలనుకుంటున్నారో చెప్పండి. మీరు మీ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? సారా మేడమా మీరు? ఇలా అంటే ఏదో నాకు సార్ మీరు మేడమా అన్నట్టు కమెంట్స్ ఉంటాయి కదా కొన్ని కొన్ని రీల్స్, నాకు అది గుర్తొచ్చింది. మేడమా మీరు సారా, మీరేం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు చూస్తున్న మా వ్యూవర్స్కి, మా ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ ఫీలింగ్స్ ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నారు? Finding our the truth crushed me. Finding our the truth crushed me.
వాళ్ళు ఎందుకని అంత ఇరిటేట్ అవుతున్నారు? ఏదో నిజం గురించి అంత ఎమోషనల్గా ఎందుకు అయిపోతున్నారు? ఏముంది, తనకి తానే తెలుసుకోవాలి ఏ నిజాలైనా కదా. యా, ఇందాక మనకి యాన్సిస్టర్స్ మెసేజ్ వచ్చింది కదా, నేను సీక్రెట్స్ మెయింటైన్ చేసా అని. ఒక్క నిమిషం నేను చెప్తా, ఒక్క నిమిషం. ఇక్కడ అదే చెప్తున్నారు ఈ పర్సన్, ఇదిగో సీక్రెట్స్. నీకు ఎంత రిలేటెడ్గా మెసేజెస్ వస్తాయో చూసారా అసలు? యాన్సిస్టర్స్ కానీ, ఇందులో కానీ, యూనివర్స్ కానీ మనం రీడింగ్ చేసేటప్పుడు చాలా రిలేటెడ్గా ఏంజల్స్తో సహా మనకి రిలేటెడ్గా ఇస్తారు. ఇక్కడ చూడండి, I hide who I really am from you. నేను అసలు నిజంగా ఏంటో నీ దగ్గర పూర్తిగా దాచిపెట్టానని చెప్తున్నారు. ఇక్కడ సీక్రెట్స్ మెయింటైన్ చేశానని చెప్పారు. I mean ancestors చెప్పారు మీ పర్సన్ మీ దగ్గర సీక్రెట్స్ మెయింటైన్ చేశారని. ఎంత క్లియర్ వచ్చిందో చూడండి. So many things remind me of you. ఈ మెసేజ్ కూడా మనకు వచ్చింది, నేను చూపిస్తున్నాను. ఓకే, ఇదిగో చూడండి. So many things remind me of you. Me photos చూ మీ గురించి చాలా చాలా అన్నీ గుర్తొస్తున్నాయంట, మీకు సంబంధించిన విషయాలన్నీ. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ మీ గురించి తలుచుకుంటూ, మీ ఫొటోస్ చూసుకుంటూ అట్లా పాపం ఆలోచిస్తూ ఎమోషనల్గా అయిపోతున్నారు. అట్లుంది పరిస్థితి. I am so attracted to you. మీకు మీరంటే చాలా అట్రాక్ట్ అవుతు తను మీకు అట్రాక్ట్ అవుతున్నారు. మీ పర్సన్ అంటే తలుచుకుంటున్నారు, మీకు మీ మీద ఇష్టం పెరుగుతుందన్నమాట. I know I was a distraction from your pain. నీ నీ బాధ నుంచి నేను దూరంగా పారిపోయాను అని చెప్తున్నారు. I know I messed up everything. ప్రతిరోజు ఈ మెసేజ్ ఈ మెసేజ్ వస్తుంది చూసారా, నేను మొత్తం నాశనం చేసి పడేసా అని చెప్తున్నారు. ఈ మెసేజ్ డైలీ వస్తుంది చూసారా, మీకు గుర్తుందా అసలు? ఫాలో అయ్యే వాళ్ళకి చాలా క్లియర్గా తెలుస్తుంది. I regret lying to you. Same ఇదే మెసేజ్ ఇదే. ఇది కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వన్ మినిట్ వన్ మినిట్. ఇక్కడ ఒక మెసేజ్ వచ్చింది మనకి, ఇది సీక్రెట్స్ అని. యా, ఇదే. చాలా అబద్ధం చెప్పారు ఈ పర్సన్ మనకి. చాలా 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 అబద్ధాలు చెప్పి మీ మీ లైఫ్లోకి రావడానికి ట్రై చేశారు. I don't react when people mention you. చాలామంది మీ గురించి ఏదో తప్పుగా మాట్లాడడానికో లేకపోతే మిమ్మల్ని బ్లేమ్ చేయడానికో ట్రై చేస్తున్నారండి. చాలామంది ఎవరు థర్డ్ పార్టీ అయ్యి ఉండొచ్చు మ్యాక్సిమం. సో వాళ్ళ మాటల్ని వీళ్ళు పెద్దగా పట్టించుకోకుండా, రియాక్ట్ అవ్వకుండా, మీ గురించి వాళ్ళు ఆన్సర్ చేస్తూ ఏం మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు అనుకుంటా వాళ్ళు ఉంటున్నారన్నమాట. ఇప్పుడు ఏమంటున్నారు, I look for you everywhere. ప్రతి చోట మిమ్మల్ని చూస్తున్నారంట వాళ్ళు. ఎందుకు అంటే ఇది ఇది లాస్ట్ చూద్దాం ఈ మెసేజ్. ఓకే, ఇది పక్కన పెడుతున్నాం. ఎందుకంటే ప్రతి చోట మీరే కనిపిస్తున్నారు. ఈ మెసేజ్ నిన్న వచ్చింది యాక్చువల్లీ. ఏదైనా నేమ్స్ చూసినా, ఎవరితో ఏదైనా మాట్లాడినట్టుగా ఉన్నా, నీ మీతోనే మాట్లాడుతున్నట్టు అనిపించడం, మీ పేరు చూసి మీరు గుర్తుకు రావడం, బాధపడడం, ఇలా జరుగుతున్నాయి. ఈ రెండు లాస్ట్ చూద్దామండి. ఓకే, ఈ టూ మెసేజెస్ పక్కన పెట్టాను నేను. I wonder if you are happy without me. మీరు చాలా హ్యాపీగా ఉన్నారనుకుంటున్నారు తను లేకుండా, మీ పర్సన్ లేకుండా మీరు ఎక్కడ హ్యాపీగా ఉన్నారు, ఎంత బాధపడుతున్నారు నాకు తెలుసు కదా. You don't know how hard it was to let you go. చాలా హార్డ్గా ఉందంట, మరి ఎందుకు ఇలా అన్నారు? నేను ఇలాంటి మెసేజ్ కోసమే వెయిట్ చేసి ఈ రెండు పక్కన పెట్టానండి. ఎందుకంటే చెప్తున్నాను, ఈ రెండు ఎందుకు పక్కన పెట్టాను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్కి ఈగో దిగలేదు. Okay, first of all ego దిగాలి. బట్ ఏమనుకుంటున్నారంటే ఒకవేళ మీరు తనని వదిలేస్తే తనకి చాలా కష్టం అంట. బట్ ఇక్కడ ఫస్ట్ మనకి ఈ మెసేజ్ ఏంటి, I'm not available, present నేను నీ దగ్గరికి రాలేను అని చెప్తున్నారు. బట్ ఇక్కడ ఇంకోటి ఏమంటున్నారు, I left you before you could leave me. ఇక్కడ ఏమంటున్నారు, you don't know how hard it was to let you go. నువ్వు నన్ను వదిలేస్తే నాకు చాలా కష్టం అంటున్నారు. కానీ ఒకవేళ నువ్వు వదిలే వదిలేసే కంటే నీ ఛాన్స్ ఇవ్వకుండా నేనే నీ నుంచి ముందే వెళ్ళిపోతాను నీ లైఫ్లో నుంచి అని చెప్తున్నారు. ఎంత ఈగో పర్సన్, అందుకే I'm not available అని చెప్పి ముందే చెప్పేస్తున్నారు. మీరు వదిలేస్తే తను తట్టుకోలేరంట. ఒకవేళ మీరు వదిలేసే సిచ్యువేషన్లో ఉంటే మీ తనే ముందే వదిలేసి మిమ్మల్ని వెళ్ళిపోతారండి, మీకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా. I'm not available that's why అని చెప్తున్నారు. ఇంత ఈగో పర్సన్ అసలు. ఎందుకు ఈ టూ మెసేజెస్ పక్కన పెట్టాను? చెప్పాను కదా, మనకి రీడింగ్ చేసాము అంటే రిలేటెడ్గా ఖచ్చితంగా మెసేజెస్ వస్తాయి. ఎంతమంది అబ్జర్వ్ చేశారండి ఒక్కసారి నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలాంటి రిలేటెడ్గా మెసేజెస్ రావటం అంటే మన రీడింగ్ కోసం మాత్రమే నేను అడుగుతున్నా, వేరే వాళ్ళ గురించి కాదండి. మన ఛానల్లో చాలా రిలేటెడ్గా మెసేజెస్ వస్తాయి కదా, ఒకదానికి ఒకటి. ఇదిగో ఇక్కడ యాన్సెస్టర్స్ డెక్ నుంచి దీనికి వచ్చింది, దీని నుంచి దీనికి వస్తుంది. ఓకే, సో ఇలా రిలేటెడ్గా మెసేజెస్ని ఎంతమంది అబ్జర్వ్ చేశారు నాకు ఒకసారి మీ ఫ్రీ టైం చూసుకొని కామెంట్ చేయడానికి ట్రై చేయండి. Okay, I could not let let you get close to me. వాళ్ళు క్లోజ్ అవ్వడానికి వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుంది యాక్చువల్లీ. నేను ఇది చెప్పడానికే ఆలోచించాను, ఇంతసేపు ఆలోచించాను. ఇంక దీని గురించి మనం డిస్కస్ చేసుకోవడం వేస్ట్లేండి. చెప్పాను కదా, పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈగో తగ్గాలి. ఈగో తగ్గితే ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇవి కూడా జరుగుతాయి.
I wish I could take back my words. తన వర్డ్స్ని అంటే మీతో చాలా రూడ్గా మహా మాట్లాడారా ఈ పర్సన్? ఎప్పుడైనా రూడ్గా బిహేవ్ చేశారా? ఏమైనా కొట్టడం కానీ, లేకపోతే తిట్టడం కానీ, లేకపోతే మిమ్మల్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసి తక్కువ చేసి మాట్లాడడం కానీ, ఇప్పుడు ఈ మాటలన్నీ వెనక్కి తీసుకోవాలనుకుంటున్నారు. Just being near you intoxicating. ఇంతకుముందు ఇప్పుడు ఇదిగో చూడండి, నేను మళ్ళీ చెప్తున్నాను. I wish I could take back my words. Just being near you intoxicating. ఒకప్పుడు మీతో చాలా టాక్సిక్గా బిహేవ్ చేశారు కదా. టాక్సిక్గా అంటే రూడ్గా, కోపంగా, చిరాగ్గా, మీకు మీకు తన మీద అసహ్యం వచ్చేలాగా బిహేవ్ చేసి ఉంటారు కదా ఈ పర్సన్. ఛీ, ఇలాంటి పర్సన్తోన మనకి రిలేషను అని చెప్పి మీరు ఏదో ఒక టైంలో మీరు బాధపడి ఉంటారు. సో ఈ రెండు రిలేటెడ్ మెసేజెస్ అన్నమాట. ఇలా బిహేవ్ చేసినందుకు ఇప్పుడు రియలైజ్ అయ్యి బాధపడుతున్నారు. ఇట్లా బిహేవ్ చేసకుండా ఉండాల్సింది, మన రిలేషన్ బాగుండేదేమో అని చెప్పి ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారన్నమాట. ఈ మెసేజ్ ఎందుకు ఎగురుతుంది చూడండి. ఎంత ఎంత <laughs> నాకు ఇలాంటి మెసేజెస్ చూస్తే భలే నవ్వొస్తుంది. ఎందుకంటే I want to tell you how I feel. మీ బాధని తెలుసుకోవాలనుకోవడం లేదు. ఇక్కడ మనకి ఫస్ట్ ఒక మెసేజ్ వచ్చింది, ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక నిమిషం, నేను ఆ మెసేజ్ చేసి తీస్తాను ఉండండి. ఓకే, ఈ చూడండి, ఇక్కడ మనకి వచ్చింది. I know I was a distraction from your pain, but I want to tell you how I feel. Me pain నుంచి ఈ పర్సన్ వెళ్ళిపోయారు, బట్ ఏంటి ఇప్పుడు తన పెయిన్ చెప్పుకోవాలనుకుంటున్నారు, తన బాధ చెప్పాలనుకుంటున్నారు. మరి మీ బాధ మీ బాధ కాదా? అప్పుడు మీ బాధ ఎవరికి చెప్పుకోలేకపోయారే, ఈ పర్సన్ వినలేదు, చెప్పుకోవడానికి ఎవరు లేరు, అప్పుడు ఈ పర్సన్ వెళ్ళిపోయారు కదా. మరి ఇప్పుడు మాత్రం తన బాధ చెప్పుకోవడానికి మాత్రం మీరు అవసరమయ్యారు. అట్లుంటుంది ఇలాంటి వాళ్ళతోటి. So I feel you even though we are apart. ఎన్ని చేసినా కూడా ఇంకా ప్రజెంట్ ఈ పర్సన్లో చేంజెస్ వస్తేనే కానీ ఏదైనా సరే రియలైజేషన్ అనేది చాలా కష్టం అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, నేను మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తున్నాను, మీరు స్ట్రాంగ్గా ఉండాలి. మీరు స్ట్రాంగ్గా ఉంటే మీలో చేంజెస్ వస్తాయి, ఈ పర్సన్లో ఆటోమేటిక్గా చేంజెస్ వస్తాయి. థర్డ్ పార్టీ ఖచ్చితంగా దూరంగా వెళ్ళిపోతారు, వెళ్ళాలి కూడా. ఓకే, సో ప్లీజ్ అండి, ఒకసారి టైమర్ డెక్ నుంచి ఒకసారి చూద్దామా సరదాగా, మేబీ ఎప్పుడు రీయూనియన్ ఛాన్సెస్ ఉన్నాయో.
మర్చిపోయాను, నేను ఒక విషయం అప్డేట్ చేయాలనుకుంటున్నానండి. షార్ట్స్ నేను ఒకటి అప్డేట్ చేస్తున్నాను. అన్ని రాశులకి రీయూనియన్ ఎప్పుడెప్పుడు ఉండొచ్చు అనేది షార్ట్స్ నేను పెడుతున్నాను. ఒకసారి అన్నీ ఫాలో అవ్వండి. ఓకే, ఇది జనరల్గా అండి, అన్ని రాశులకి ఇది ఒక్కటే తీస్తాను. షార్ట్స్ మాత్రం మిస్ అవ్వద్దు. ప్రతి రాశికి కూడా ఎప్పుడెప్పుడు రీయూనియన్ ఉండే ఛాన్స్ ఉంది, ఓకే అని చూద్దాం. ఓకే, జస్ట్ వన్ మెసేజ్. చూస్తున్న వాళ్ళల్లో మ్యాక్సిమం ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఒక వీక్లో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ ఏదైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. కంప్లీట్గా రీయూనియన్ అనేది నేను చెప్పనులే, కానీ విత్ ఇన్ ఒక వన్ వీక్లో, ఓకే, ఒక వన్ వీక్ టు టెన్ డేస్లో మీ పర్సన్ దగ్గర నుంచి అట్లీస్ట్ ఒక మిస్డ్ కాల్ అయినా మీరు రిసీవ్ చేసుకోగలుగుతారు. అట్లీస్ట్ అన్బ్లాక్ చేయడం కానీ, జస్ట్ ఒక మెసేజ్ కానీ, ఒక కాల్ కానీ, అట్లీస్ట్ ఒక మిస్డ్ కాల్ అయినా ఒక థర్టీ పర్సెంట్ వరకు ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళల్లో ఇది ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, సో ఇది కూడా గుడ్ న్యూసే కదా, అట్లీస్ట్ అదైనా మనకి గుడ్. సో ఇదండి ఈరోజు మీ person current feelings and situations. So please ఇది మీకు రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.